ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, maha shivaratri రాబోతోంది. మరి ఈ రోజున ముఖ్యంగా మనం కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తూ ఉంటాం ప్రతి శివరాత్రికి కూడా. కానీ ఈసారి విశేషంగా ఆదివారంతో కలిసి వచ్చింది, ఇంకా చాలా విశిష్టత అని చెప్పి అంటున్నారు. నిజంగా విశేషమా? మరి ఎలాంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. జగత్తునంతటికీ కూడా తల్లిదండ్రులైనటువంటి వారు శివపార్వతులు. అలాంటి శివపార్వతుల యొక్క మహోత్కృష్టమైనటువంటి రాత్రి శివరాత్రి అని శాస్త్రము. అలాగే శివుడు మొట్టమొదటిగా భూమి మీద అవతరించినటువంటి రోజు, లింగ రూపకంగా దర్శనమిచ్చినటువంటి రోజు ఈ యొక్క maha shivaratri పర్వదినము. కాబట్టి ఇది అంటే మానవుని యొక్క కంటికి కనిపించినటువంటి రోజు ఈ రోజే maha shivaratri. అందుకే దీనిని మహాశివరాత్రిగాను, అందులోనూ మొట్టమొదటి లింగము అరుణాచలంలో ఉన్నటువంటి అగ్నిలింగంగా దర్శనమిచ్చినటువంటి రోజు కూడా ఈ maha shivaratri పర్వదినమే. అలాగే ఈ maha shivaratri అయ్యింది అని అంటే మనకు సంవత్సరం కూడా ముగిసిపోతుంది. మీరు చూస్తే గనక సంవత్సరం కూడా ముగిసిపోతుంది.
అవునండి.
ఆ రెండవది ఏంటి అంటే సృష్టి స్థితి లయకారకులలో గనక చూసుకుంటే లయము అంటే ఏదైతే అంతమైపోయినటువంటిది ఉంటుందో అది శివుని యొక్క తత్వము. అందులోనూ ఎప్పుడూ కూడా మనకు మాస శివరాత్రులు వస్తాయి ప్రతి నెల. 11 మాస శివరాత్రులు కలిస్తే ఒక మహాశివరాత్రిగా ఉద్భవిస్తూ ఉంటుంది. అలాగే ఈ శివరాత్రికి చాలా విశేషమైనటువంటిది ఏమిటి అంటే పురాణాల గాథ ప్రకారము బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకునేటటువంటి సమయంలో, ఆ సమయంలో పరమశివుడు ఒక స్తంభాకారంగా వెలసి ఆది అంతం తెలుసుకున్నటువంటి వారే గొప్పవారు అని చెప్పి వాళ్ళ మధ్య ఉన్నటువంటి అహంకారాన్ని తగ్గించుకున్నటువంటి వాళ్ళు, అలాగే శివుడే సర్వాంతర్యామి అని ఒప్పుకున్నటువంటి తత్వము కలిగినటువంటిది ఈ maha shivaratri రోజే. అలాగే ఈ శివరాత్రి రోజున ఆకాశ మార్గంలో సాక్షాత్తు శివపార్వతులు ఇద్దరూ కూడా సంచరించేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యము ఈ maha shivaratri.
మీరు ఎప్పుడైనా గమనించండి, భగవంతుని యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే రాత్రితో కూడుకున్నటువంటి విధానాలే ఎక్కువగా ఉంటాయి.
అవును.
నవరాత్రులు, 9 రాత్రులు. అలాగే శ్రీకృష్ణుడు జన్మించినటువంటి రాత్రి కూడా రాత్రే మనకు.
అవును.
అలాగే శివుని యొక్క శివరాత్రి రోజు కూడా శివరాత్రి అని పిలుస్తాము. రాత్రి అన్నదానికి అర్థం ఏంటి అంటే చీకటి అని అర్థం. అలాగే రాత్రి 12 అయ్యింది అంటే కటిక చీకటి అని అర్థం. దీనికి లింగోద్భవ సమయం అనేటటువంటిది కూడా ఉంటుంది. ఎలాగైతే మనిషి యొక్క జీవన విధానము చీకటిలో అంధకారంలో మునిగిపోయి ఉంటుందో, లేదా ఒక రూమ్లో మనం పూర్తిగా అన్ని లైట్లన్నీ ఆఫ్ చేసుకున్నాం, కటిక చీకటి ఏర్పడుతుంది. ఎక్కడో చిన్న ఒక దీపపు కాంతి కూడా ఒకటి ఎక్కడైనా వెలిసిందంటే మన కన్ను ఆటోమేటిక్గా అటు వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
అలాగే శివుడి యొక్క తత్వం ఏంటి అంటే కనుక, ఎవడైతే అంధకారంలో ఉన్నటువంటి వాడు ఉంటాడో, ఎవడైతే నా పాద పద్మములు దర్శిస్తాడో వాడికి తప్పకుండా అంధకారం విడిపోతుంది అని శివుడి యొక్క తత్వము. అంటే వాడు మంచివాడా, చెడ్డవాడా, రాక్షసుడా, దేవుడా అనే సంబంధం ఎక్కడా కూడా ఉండదు శివుడికి. ఎవడైతే శివుడి యొక్క పాద పద్మములను పట్టుకొని అర్చిస్తాడో వాడికి తప్పకుండా అంధకారం తొలగిపోతుంది. అంధకారము అన్నదానికి, మనిషిలో ఉన్నటువంటి అంధకారము అన్నదానికి అర్థం ఏంటంటే అజ్ఞానము. జ్ఞానము అంటే తేజస్సు, అజ్ఞానము అంటే చీకటి అని అర్థము. అంటే అజ్ఞానాన్ని దూరం చేసి జ్ఞానాన్ని పెంచేటటువంటిది శివుడి యొక్క తత్వము అని అర్థం. శివరాత్రి రోజున ఏం చేస్తాం? విశేషంగా అభిషేకాలు చేస్తాం, జాగరణ చేస్తాం, ఉపవాసం చేస్తాము, దేవుడికి చేయవలసినటువంటి ప్రతి ఒక్క విధానాన్ని కూడా చేస్తూ ఉంటాం. అలా చేయడం ద్వారా ఆ స్వామి వారికి మనం దగ్గరగా ఉండేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. అలాగే మహాశివరాత్రి పర్వదినం అనేటటువంటి సంవత్సరానికి ఒక కాలం వచ్చేటటువంటిది. ఉపవాస దీక్షలో కూడా ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలు చెప్పారు. సంవత్సర కాలంలో నువ్వు ఏ రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా సంవత్సర కాలంలో 2 రోజులు ఉపవాసం ఉండాలి అని శాస్త్రము. అవి ఏమిటి అంటే వైకుంఠ ఏకాదశి ఒకటి విష్ణు ప్రీతిగా, శివరాత్రి రోజున ఉండవలసినటువంటి ఉపవాసం ఒకటి అని శాస్త్రం. నువ్వు మిగతా రోజులు ఉన్నా లేకపోయినా దానికి వచ్చేటటువంటి పుణ్యం వచ్చినా రాకపోయినా ఈ 2 రోజులు ఉంటే సంవత్సరకాల పుణ్యమంతా కూడా 2 రోజుల్లో సంపాదించుకునేటటువంటి శక్తి చైతన్యాన్ని నువ్వు పెంచుకుంటావు అన్నదానికి అర్థం ఉపవాసము. అలాగే శివుడు కూడా ఉపవాసం ఉన్నటువంటి రోజు కూడా శివరాత్రి అని శాస్త్రం. లింగ పురాణంలో అదే చెప్పడం జరిగింది, శివపురాణంలో కూడా చెప్పడం జరిగింది. శివపురాణంలో ఎలాంటి విషయాలు తెలియజేశారు అంటే, ఎవరైతే శివుడి యొక్క పాదపద్మములను అనుసరించి వెళతాడో వారికి చీకటి అనేటటువంటిది ఉండదు, అంధకారం అనేటటువంటిది వారికి దరిచేరదు, మృత్యు అనేటటువంటిది వానికి సమీపములో ఉండదు అని అర్థము. ఇక్కడ శివరాత్రి అన్నదానికి కూడా ఇంకో అర్థం కూడా ఏమొస్తుంది, చీకటి అంటే భయము అన్నటువంటి దానికి అర్థం వస్తూ ఉంటుంది.
అలాగే మీరు లింగాలలో గనక చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క లింగానికి జ్యోతిర్లింగము అని ఒక పేరుంటుంది. ఎందుకు జ్యోతిర్లింగము అంటే జ్యోతి అంటే కాంతి అని అర్థం. అంటే ఎవరైతే శివుణ్ణి ఆరాధించి శివుని యొక్క ఉపాసన చేస్తారో వాడు ఎప్పుడూ కూడా ఆ జ్యోతి వలె ప్రకాశింపబడతాడు. వాడి జీవితంలో అది కూడా అంటే ఇవి చెప్పడానికి బాగానే ఉంటుంది, వినడే ప్రేక్షకులందరికీ బాగానే ఉంటుంది, కానీ ఆచరించేటటువంటి వాళ్ళు లేరు.
ఆచరించు.
కానీ శాస్త్రము అలాగే ధర్మము ఒకటి చెప్పింది అని అంటే దాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా దాన్ని పట్టుకొని గనక వేలాడితే తప్పకుండా ఆ వ్యక్తి ఉత్తముడవుతాడు. తప్పకుండా జీవితంలో ఏదో ఒకటి సాధించేటటువంటి మార్గాలు భగవంతుడు వాడికి ఒక దారిని వేసి పెడతాడు అని శాస్త్రం అట. అందుకే శివరాత్రి రోజున కాలయాపన చేయకూడదు అని శాస్త్రము. శివరాత్రి రోజున ఈ శరీరము, మన దేహము, మన ఆలోచనలు, మన బుద్ధి అన్నీ కూడా శివుడి మీదనే ధ్యానం పెట్టాలి. కానీ శివరాత్రి రోజున శివుణ్ణే పూజించాలా, అమ్మవారిని పూజించకూడదా అని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు.
అవును అవును.
అమ్మవారు వేరు కాదు, శివుడు వేరు కాదు. శివుడిలోనే అమ్మవారు ఉంది, అమ్మవారిలో కూడా శివుడు ఉన్నాడు. అర్ధనారీశ్వర తత్వం కలిగినటువంటిదని కూడా శాస్త్రం పేర్కొనడం జరిగింది. అందులోనూ ఈ శివరాత్రి రోజున కూడా చాలామంది చూస్తే వనదుర్గాదేవిని కూడా చాలా మట్టుకు ఆరాధించేటటువంటి ఆచారాలు మన హైందవ ధర్మంలో ఉన్నాయి.
ఆరాధన.
కాబట్టి శివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటిది. దీన్ని సరిగ్గా యూస్ చేసుకుంటే, దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే తప్పకుండా అంటే మనిషి జీవితంలో కష్టము అనేటటువంటిది రాకుండా కాపాడేటటువంటి వాడు సృష్టిలో భగవంతుడు ఒక్కడే. కానీ అది నమ్మాలి, విశ్వసించాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. అలా ఉంటే తప్పకుండా నీ యొక్క కర్మను ఎంతో కొంత తొలగించేటటువంటి వాడు ఆయనే. ఆయన తప్ప ఇంకా ప్రపంచంలో ఎవరూ కూడా నీ కర్మను తొలగించలేరు. కర్మ ఫలితం అనే ఉదాహరణకు ఎగ్జాంపుల్, కర్మ అంటే ఏంటని చాలా మంది అడుగుతుంటారు. కర్మ ఎలా పట్టి పీడిస్తుంది అని అంటే, నువ్వు చేసిన తప్పుకి వెంటనే శిక్ష ఎప్పటికీ అనుభవించవు, దానికి ఒక టైం వస్తుంది. ఎలా వస్తుంది అని అంటే గనక, ఒక ఆవుల మందల్లో ఆవులన్నీ విడిచిపెట్టి ఆవుల్ని పిల్లల్ని వేరు చేశామనుకోండి, ఆవులన్నీ ఒక దగ్గర వదిలేసాము. ఆ ఆవుల యొక్క పిల్లల్ని ఒక గంట సేపు మనం పట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ గంట సేపు తర్వాత వదిలేస్తాము.
అవును.
వదిలేసిన తర్వాత ఏ ఆవు పిల్ల ఆ తల్లి దగ్గరకే చేరుకుంటుంది, మళ్ళీ పక్క దాని దగ్గరికి కూడా వెళ్ళదు. ఎలా తెలుస్తుంది ఆవులకు అంటే అది కర్మ ఫలితము అని దానికి పేరు. ఎలాగైతే ఆ యొక్క దూడ పిల్ల ఆవును చేరుకుంటుందో కర్మ కూడా నిన్ను అలాగే చేరుకుంటుంది. అలా చేరుకున్నప్పుడు తప్పకుండా భగవంతుడి యొక్క తత్వం కూడా నువ్వు చేసిన కర్మ అనుభవిస్తావు. దాన్ని తప్పించుకోవాలా అని అంటే దానికి మార్గము శివుడి యొక్క ఆరాధన. అందులోనూ ఈ శివరాత్రి రోజు చేసిన ఆరాధన చాలా ఉత్కృష్టమైనటువంటిది. జాగరణ, ఉపవాసము, స్వామివారి అభిషేకము, స్వామివారి సేవ, ఇలాంటివి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనకు ఆధ్యాత్మికం అంటే ఒకటే మార్గం లేదు, అనేక మార్గాలు ఉన్నాయి. నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకుంటావు అనేటటువంటిది నీ యొక్క విచక్షణ, నీ యొక్క జ్ఞానం బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ అందరూ చేసేటట్టు ఉపవాసం చేస్తారు, అభిషేకం చేస్తారు, గొప్పగా ఇంకా దాన ధర్మాలు ఆచరిస్తూ ఉంటారు. ఇలాంటివి చేస్తే ఇవన్నీ దేనికి సంకేతాలు? మనకేదో అష్టైశ్వర్యాలు వస్తాయనో కాదు, మనకేదో పుణ్యం జరుగుతుందనో కాదు, మన కర్మ ఫలితం. ఈ మానవ శరీరం దుర్లభమైనటువంటి జీవితం. దీన్ని మళ్ళీ వచ్చే జన్మలో ఈ శరీరంతో పుట్టకూడదు, ముక్తి కావాలి. ఇక మనకు మళ్ళీ మానవ జన్మ అవసరం లేదు. మళ్ళీ ఈ యొక్క శరీరం అనేటటువంటి శాశ్వతంగా కైవల్యం పొందాలి, శివ సాన్నిధ్యంలో ఉండాలి అనేటటువంటి ఒక దాంతోనే మనం ఎన్నో రకాల భగవంతుని సేవలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనిషిగా బ్రతికి ఉన్నాం కాబట్టి కోరికలు ఉంటాయి కాబట్టి డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, లేదా పెళ్ళిళ్ళు కావాలి, లేదా ఇల్లు కావాలి, ఇలా కోరుకుంటాం. ఇది ఐహిక భోగ సుఖాలు. దీనికి అతీతమైనటువంటిది భక్తి. ఇవన్నీ త్యజిస్తేనే భక్తి అనే భావనలో నువ్వు వెళ్ళగలుగుతావు. అలా భక్తి అనే భావనలో వెళితే అదే శివరాత్రికి ప్రధానమైనటువంటి మూలము. శివరాత్రి ఇలాంటి గొప్ప గొప్ప పర్వదినాలు వస్తాయి. తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలు అనేటటువంటివి చాలా అరుదుగా వస్తాయి. నువ్వు సంవత్సరకాలం అంతా చేయనటువంటిది ఒక్కరోజు పుణ్యం సాధించి చేసుకోవచ్చు. అలా చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మన్మధుడు ఉన్నాడు, కుబేరుడు ఉన్నాడు, అలాగే గణేశుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, ఇంద్రుడు ఉన్నాడు. ఇలా ఎంతోమంది పర్వదినాల్లో శివుణ్ణి ఆశ్రయించి గొప్ప గొప్ప వరాలను పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఈ శివరాత్రిని కాలయాపన చేయకుండా సరిగ్గా మీ యొక్క మనస్సు, బుద్ధి, ఆలోచన శివుడి మీద లగ్నం చేయండి. అంతకు మించి ఇంకేం అవసరం లేదండి.
ధన్యవాదాలు గురు.
శ్రీమాత.